సన్నబియ్యం నో స్టాక్, మరో గ్యారంటీ అట్టర్ ప్లాప్. మొదలుపెట్టిన రెండో రోజే నిలిచిపోయిన సన్నబియ్యం పంపిణీ. రేషన్ షాపులకు చేరింది 50% కోటానే. పూర్తి స్థాయి సరఫరాలో ప్రభుత్వం విఫలం. బియ్యం లేక షాపులు మూసేస్తున్న డీలర్లు, నిరాశతో వెనుదిరిగి వెళ్ళిపోతున్న లబ్ధిదారులు. రాష్ట్ర వ్యాప్తంగా ఉగాది పండుగ నాడు రేషన్దారులకు ఎంతో అట్టహాసంగా ప్రారంభించిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం లబ్ధిదారులను ఆదిలోనే నిరాశపరిచింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అన్ని రేషన్ దుకాణాల్లో మూడో రోజు నుంచే నో స్టాక్ బోర్డులు దర్శనమిస్తున్నాయి. తగినంత నిల్వలు లేకపోవడంతో చాలా దుకాణాల్లో తొలి 2 రోజులు మాత్రమే అరకొరగా పంపిణీ సాగింది. బియ్యం స్టాక్ లేదు, బియ్యం వచ్చాక పోస్తాం, వారం రోజులు ఆగాలి అంటూ డీలర్లు రేషన్ కార్డుదారులను ఒట్టి చేతులతో తిరిగి పంపిస్తున్నారు. మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా అదే జరిగిందట. ఏంటంటే ఇప్పుడు ఒక డీలర్ దగ్గరికి 400 బస్తాలు, 200 బస్తాలు ఇట్లా ఒక్కొక్క డీలర్ దగ్గరికి ఒక్కొక్క స్టాక్ వస్తుంది. 400 బస్తాలు అన్నకాడ 100 బస్తాలు సన్నబియ్యం పంపి మళ్ళీ 300 బస్తాలు దొడ్డు బియ్యం పంపినలాట. ఇది వీళ్ళ సన్నబియ్యం పంపిణీ. ఇప్పుడు ఇది ఎట్లుంటుంది, కొంచెం ముందు వచ్చిన వాళ్ళకు ఆ సన్నబియ్యం దొరుకుతుంది, వెనక చీర వచ్చిన వాళ్ళకి ఏంటిది దొడ్డు బియ్యం పోస్తారు. దొడ్డు బియ్యం పోసే వరకు వీళ్ళు ఏమనుకుంటారు, ఈ లబ్ధిదారులు, ఈ డీలర్ గాడే మింగిండు వీడే దొంగ అని వాని మీద ఫైటింగ్ దిగుతాడు. ఇది జరుగుతుంది ప్రస్తుతం 4 రోజులుగా. సన్నబియ్యం వచ్చిన వాళ్ళేమో సన్నబియ్యం అని పట్టుకొని సంబరంగా పోతాను, సన్నబియ్యం దొరకని వాళ్ళేమో దొడ్డు బియ్యం ఇచ్చింది ఈ డీలర్ మీద మనుపోయా, ఈ డీలర్ మీద దుమ్ముపోయా అని డీలర్లను తిడతాను. పాపం డీలర్ల తప్పు కదా అది, రాష్ట్ర ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయిర్రి, ఏ డీలర్ది తప్పు లేదు. ఒకవేళ 400 బస్తాలకు 400 బస్తాలు సన్నబియ్యమే వస్తే వాళ్ళు కొన్ని పక్కన వేస్తారు, డీలర్లు ఏం తక్కువలు కాదు, వాళ్ళ ఉపాయం వాళ్ళకు ఉంటుంది. మెల్లగా కొన్ని పక్కన ఎత్తారు, పక్కన వేసి వాళ్ళు ఏం చేస్తారు, కొందరు ఉంటారు కదా ఈ రైస్ మిల్లర్లు, వాళ్ళకు 50 బస్తాలు పంపుతాం పోరా అని చెప్తారు. వాళ్ళు మళ్ళీ 60 రూపాయలకో 50 రూపాయలకో మళ్ళీ వాళ్ళు బయట అమ్ముతారు. ఈ దందా కూడా జరుగుతుంది. కాకపోతే ప్రస్తుతానికైతే పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం రాలేదు అనేక సెంటర్లకు.